Hi friends, welcome to kishorelathavlogs.
మా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాం, ఇంకా అప్లోడ్ చేయలే. మా వీడియోని సపోర్ట్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి friends, please friends. Hi friends, welcome to kishorelathavlogs. First time ఎవరైతే వీడియోని లైక్ చూస్తున్నారో లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఏం చేస్తున్నారో చూద్దాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్. హాయ్, మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్, రండి. ఏం చేస్తున్నా మమ్మీ?
ఆమ్లెట్ చేస్తున్నా.
ఏమేమి వేస్తావు ఇందులో చెప్పు.
ఉల్లిగడ్డ, కారం, అల్లం ఉల్లిగడ్డ, మసాలా నుంచి కడాయి పెట్టి ఆయిల్ వేసి
ఇదేంటండి? ఏ ఛానల్ కట్టేది?
ఫ్రెండ్స్ అని చెప్పా. మా అక్క వస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను రండి.
ఏం చేస్తున్నా పిన్ని? ఏం చేస్తున్నా?
ఆమ్లెట్ చేస్తున్నా.
ఆమ్లెటా? ఎలా చేస్తున్నా పిన్ని?
ఇగో కడాయిలో వేసి చేస్తున్నా. దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ చెప్పాలా? ఉల్లిగడ్డ వేసిన, పసుపు, కారం, ఉప్పు, అల్లం ఉల్లిగడ్డ వేసి దాంట్లో ఎగ్ కొట్టేసి దీంట్లో పోసు.
మరి మాకు లేదా?
ఉంది, ఎందుకు ఇస్తాం.
బగన్.